ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో వచ్చేసి ఉమెన్ హెల్ప్ డెస్క్ ఉంటుంది. మీరు ఉమెన్స్గా ఎవరన్నా పోయి కంప్లైంట్ ఇస్తే మీ యొక్క సమస్యను వచ్చేసి రిజిస్టర్ చేసుకుంటారు. వీలైతే వీడియోగ్రఫీ చేస్తారు. సత్వరంగా మీ సమస్యను పరిష్కరించుకునే దానికి పరిష్కారం అందజేస్తారు. ఖచ్చితంగా మీకు ఆడ న్యాయం జరుగుతుంది. ఉమెన్కి సంబంధించి, గర్ల్స్ సంబంధించి ఇమీడియట్ యాక్షన్ అని ఉంటుంది. ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో ఉమెన్ హెల్ప్ డెస్క్ అనేది ఫంక్షనింగ్ అవుతుంది. దయచేసి యూటిలైజ్ చేసి స్టేషన్కి పోయేవాళ్ళు దీన్ని యూటిలైజ్ చేసుకో. ఏదైనా ఉన్నారు, మనకు తెలిసినారు ఉన్నారు, వాళ్ళ గురించి చెప్పలేకపోతున్నారు, వాళ్ళ ఫోటో తీసి దీంట్లో మనం నిక్షిప్త చేస్తే అన్ని పోలీస్ స్టేషన్లకు పోతుంది. ఏదైనా కంప్లైంట్ ఇచ్చింటే వాళ్ళ అబ్బాయి గురించి ట్రేస్ చేస్తారు. తర్వాత వచ్చేసి నైట్ షెల్టర్, ఇది ఇంపార్టెంట్. ఈ నైట్ షెల్టర్ ఎక్కడన్నా మనము ఉమెన్స్ కానీ ఎవరన్నా కానీ ఇమీడియట్గా వేరే ఊరికి పోయినప్పుడు మనకు తెలియని ప్లేస్లో నైట్ హాల్ట్ చేయాలి. మనకు లాడ్జింగ్కి అయితే ఈ ఉమెన్ వాళ్ళు పోలేరు కాబట్టి ఈ నైట్ షెల్టర్ అనేది కొడితే దీంట్లో one stop centre district head క్వార్టర్లోనే ఉంది. ప్రస్తుతానికి నైట్ షెల్టర్ కింద వన్ స్టాప్ సెంటర్ అనేది ఉంది. ఈ వన్ స్టాప్ సెంటర్ అంటే ఎక్కడ ఉందంటే మన జిల్లాలో వచ్చేసి డబ్రాల మాస్క్ వెనకాల ఎంపీ ఆఫీస్ పక్కన వన్ స్టాప్ సెంటర్ సెంటర్ ఉంది. ఇది వచ్చేసి ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తుంది. దీంట్లో వచ్చేసి ఉమెన్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు. మీరు ఈ దానికి ఫోన్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళు మీకు పికప్ చేసుకొని తాత్కాలికంగా మీకు వసతి ఏర్పాటు చేసి మీ యొక్క షెల్టర్ చేస్తారు. మీకు ఆ రోజు రాత్రికి షెల్టర్ చేస్తారు. మీకు ప్రమా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకు వాళ్ళు షెల్టర్ ఏర్పాటు చేస్తారు. ఇది ఒక ఫీచర్. మీరు ఇది నొక్కితే మీకు జిల్లా ఆల్ ఏపీలో ఉండే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉండే వన్ స్టాప్ సెంటర్లన్నీ నెంబర్లన్నీ కనిపిస్తాయి. మీరు ఏ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నారో ఆ జిల్లాలో మీరు తీసుకోవచ్చు. తర్వాత ఇల్లీగల్ యాక్టివిటీస్, మీ దగ్గరలో ఏమన్నా కానీ గ్యాంబ్లింగ్ కానీ, తర్వాత మట్కా, తర్వాత వేరే illegal activity illegal activities, ganja smuggling కానీ ఇవన్నీ జరుగుతుంటే మీరు ఈ యాప్ ద్వారా మీరు కన్సర్న్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అయితే మీ యొక్క నెంబర్ నుంచి ఏ నెంబర్ నుంచి వచ్చినారో, ఎవరు చేసినారు అనేది చాలా రహస్యంగా ఉంచబడుతుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ మీ పేరు కానీ మీ నెంబర్ కానీ రివీల్ చేయము. ఇది ఒకటి. మీది ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్. ఇప్పుడు ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్లో ఇవి వచ్చేసి ఈ ఎక్కడన్నా మన భార్యాభర్తల తగాదాలు, అన్నదమ్ముల తగాదాలు, అక్క చెల్లెల తగాదాలు ఏమైనా ఉంటే మీరు ఈ ఫ్యామిలీ కౌన్సిలింగ్ యాప్ ద్వారా మీరు కన్సర్న్ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేయవచ్చు. పోలీసులు వచ్చి వాళ్ళకి ఏదైనా ఉంటే కనుక కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ కౌల కలుసుకునే దానికి ప్రయత్నం చేస్తారు. తర్వాత ఇంపార్టెంట్ సేఫ్ ట్రావెల్. ఇప్పుడు మనం అర్ధరాత్రి ఒకవేళ బస్ స్టాండ్లోనే ఎక్కడ దిగినాము, మనం డెస్టినేషన్ వచ్చేసి దూరంగా మనకు దాదాపు రెండు మూడు కిలోమీటర్ల దూరంలో అవుట్స్కట్స్లో ఉంది. మనం ఒంటరిగా పోవాలంటే మనకు ఆటో వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఏదైనా ట్రావెల్ కానీ నమ్మలేము మనం. అటువంటప్పుడు ఈ యాప్ ఉపయోగించుకుంటే దీనిలో వచ్చేసి ఫోన్ నెంబర్, ఆటో నెంబర్ కానీ మీరు ట్రావెల్ చేసే నెంబర్ కానీ మీరు ఫీడ్ చేసుకుంటే ఫీడ్ చేసుకుంటే కనుక అది కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతుంది. కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతుంది. వాచ్ పెట్టింటారు. మీకు డెస్టినేషన్ చేరేంత వరకు మీరు ఆ పోలీస్ కంట్రోల్ రూమ్ నిఘాలో ఉంటారు మీరు. కాబట్టి మీరు సేఫ్గా ట్రావెల్ చేయొచ్చు. తర్వాత వచ్చేసి వాట్సాప్ గవర్నెన్స్ ఇంట్రడ్యూస్ చేస్తారు. ఇప్పుడు అన్ని సేవల గవర్నమెంట్ వచ్చేసి వాట్సాప్ సేవల కింద ఏవేవి ఇంట్రడ్యూస్ చేస్తుందంటే ఈ యాప్ ద్వారా వస్తాయి. తర్వాత మొత్తం ఏపీలో ఉండే పోలీస్ స్టేషన్లు అన్నీ వచ్చేసి ఇక్కడ దీంట్లో ఉంటాయి. ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏం జరిగినా ఇది ఉంటుంది. ఎమర్జెన్సీ నెంబర్ ఇప్పుడు one twelve, one eighty one, nineteen thirty ఇటువంటి నెంబర్స్ అన్నీ దీంట్లో ఉంటాయి. మీరు ఏ మీ మీ యొక్క ఆపద ఏది వచ్చింది, సమస్య వచ్చిందో ఆ నెంబర్ వచ్చేసి క్లిక్ చేస్తే కన్సర్న్ వాళ్ళకి పోతుంది. ఇది మీరు ఉండే లొకేషన్కి తగ్గట్టుగా మీరు కొడితే కనుక మీకు దగ్గరలో ఏ పోలీస్ స్టేషన్ ఉందనేది మీరు కొత్త ప్రదేశానికి పోయినప్పుడు మీరు ఇది నొక్కితే మీకు దగ్గరలో ఏ పోలీస్ స్టేషన్ ఉందో విత్ ఫోన్ నెంబర్స్ ఇవి కూడా వస్తాయి. కాబట్టి ఈ ఇది శక్తి యాప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మీరు దయచేసి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వాళ్ళందరూ రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ యాప్ యొక్క సేవలు అనేది పొందాలనేది మా ఎస్పీ గారి ప్రగాఢ వాంఛ. మీకు ఎక్కడ ఎటువంటి ఉమెన్కి, చిల్డ్రన్స్కి, గర్ల్స్కి ఎటువంటి ఆపద ఏర్పడినా కూడా విత్ ఇన్ మినిట్స్లో వచ్చేసి వాళ్ళకి సహాయం అందుతుంది. వీళ్ళకి ఇవే కాకుండా స్కూళ్ళల్లోనూ కాలేజీలోనూ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం మేము. ఈ చైల్డ్ లేబర్ గురించి, చైల్డ్ మ్యారేజెస్ గురించి, ఈ సైబర్ క్రైమ్ గురించి, ఇలా వచ్చేసి వివిధ దశలలో వచ్చేసి ఏవేవి వాళ్ళకి అవేర్నెస్ అనేది కలుగజేస్తున్నాము. ముఖ్యంగా ఈ సెల్ ఫోన్, ఈ శక్తి యాప్ గురించి చేస్తున్నాము. దయచేసి అందరూ దీని యాప్ని డౌన్లోడ్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే స్టేషన్ లెవెల్లో మహిళా ప్రేక్షకులందరికీ నమస్కారం. గత నెలలో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గవర్నర్ ముఖ్యమంత్రి గారు లాంచ్ చేసిన శక్తి టీమ్స్, తర్వాత శక్తి యాప్స్ గురించి ఇప్పుడు చెప్పబోతున్నాము. గవర్నర్ ఎస్పీ గారు అధిరాజ్ సింగ్ రాణా ఆధ్వర్యంలో, అడిషనల్ ఎస్పీ గారు యుగంధర్ బాబు పర్యవేక్షణలో ఈ శక్తి టీమ్స్ మేము రన్ చేస్తున్నాము. ఇవన్నీ శక్తి టీమ్స్ అంటే ఏమంటే ఒక్కొక్క సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్లో ఒక్కొక్క సబ్ ఒక్కొక్క శక్తి టీం ఉంటుంది. ఒక ఎస్ఐ, ఉమెన్ ఎస్ఐ, ఒక ఆరు మంది వచ్చేసి శక్తి టీం మెంబర్స్ మెంబర్స్ ఉంటారు.
దీంట్లో అది ఉమెన్ పీసీలు, జెంట్స్ పీసీలు ఇద్దరు కంబైన్గా ఉంటారు. వీళ్ళకి వచ్చేసి ఎస్పీ గారు వచ్చేసి మూడు స్కూటీలు ఇచ్చినారు. ఈ దీనిలో వచ్చేసి టౌన్ అంతా తిరుగుతుంటారు. టౌన్ అనే కాకుండా రూరల్ ఏరియాస్ కూడా తిరుగుతారు. వీళ్ళు వచ్చేసి ప్రస్తుతం ఇప్పుడు ఆళ్లగడ్డలో ఒక టీము, డోన్లో ఒక టీము, ఆత్మకూరులో ఒక టీము, తర్వాత నంద్యాలలో ఒక టీము. నంద్యాల హెడ్ క్వార్టర్ టీం అనేది మహిళా పోలీసులతో ఒకటి రన్ అవుతా ఉంది. వీళ్ళంతా వచ్చేసి టౌన్లో ఇంపార్టెంట్ ఏరియాస్లో కాలేజెస్, స్కూల్స్, హాస్టల్స్, తర్వాత మాల్స్, ఎక్కడెక్కడ జనాలు అంటే ఉమెన్కి సంబంధించి ఎక్కడెక్కడ ఎక్కువ గ్యాదరింగ్ ఉంటుందో అక్కడంతా వీళ్ళు విజిట్ చేస్తుంటారు. ఏదైనా ప్రాబ్లం వస్తే ఇమీడియట్గా అటెండ్ అయ్యి వాళ్ళ అది ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తారు. సో ముఖ్యంగా ఏమంటే గత నెల ఎనిమిదో తారీఖు మన గౌరవ సీఎం గారు లాంచ్ చేసిన శక్తి యాప్స్ గురించి ఇప్పుడు చెప్తామని. ఈ శక్తి యాప్స్ అనేది లేడీస్కి చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనేది ఉంది. దాన్నే వచ్చేసి ఆటోమేటిక్గా ఆ దిశ యాప్ ఉండే వాళ్ళందరూ వచ్చేసి దీన్ని శక్తి యాప్గా కన్వర్ట్ అయిపోయింది. వాళ్ళు మళ్ళీ చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇప్పుడు కొత్తగా ఎవరైనా సెల్ ఫోన్ కానీ లేకపోతే కొత్త సిమ్ కానీ ఎవరైనా తీసుకుంటే ఈ ఈ దిశ బదులు వచ్చేసి ఈ శక్తి యాప్ అనేది రిజిస్ట్రేషన్ కంపల్సరీ చేసుకోవాల్సి ఉంటుంది. దీని గురించి క్లియర్గా చెప్పాలంటే ఇవి శక్తి టీమ్స్ ఫీచర్స్. మనం శక్తి టీం రిజిస్టర్ చేసుకుంటేనే ఫస్ట్ ఇది వస్తుంది. ఎస్ఓఎస్ మనకి ఫస్ట్ వచ్చేసి ఎమర్జెన్సీ కాల్ హండ్రెడ్ కానీ వన్ ట్వెల్వ్ కానీ మనము కొడితే ఇమీడియట్గా వచ్చేసి అది కన్సర్న్ వాళ్ళకి పోలీస్ స్టేషన్కి, తర్వాత మంగళగిరి పోతుంది. తర్వాత మాకు ఇమీడియట్గా వచ్చి దాని గురించి ప్రాబ్లం ఏదైనా ఉంటే దాని గురించి మేము సార్ట్అవుట్ చేస్తాము. తర్వాత ఈ మనము ఈ నెంబర్లు కొట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ ఎస్ఓఎస్ నెంబర్ అనేది క్లిక్ చేస్తే మనం వచ్చేసి అది ఒక మనము లొకేషన్ కూడా షేర్ చేస్తుంది. ఇది మనం ఎక్కడ ఉన్నాము ఏం కథ అనేది ఇమీడియట్గా శక్తి టీమ్స్ విత్ ఇన్ మినిట్స్లో వచ్చేసి వాళ్ళకి వాళ్ళు ఎక్కడికైతే ఆపదలో ఉన్నారో వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళని వచ్చేసి ఆపద నుంచి రక్షిస్తారు. ఒకవేళ ఈ రెండు నొక్కలేని పరిస్థితులు ఉన్నప్పుడు మనం సెల్ ఫోన్ ఈ రకంగా షేక్ చేసినా కూడా ఆ యాప్ మనం తీసుకొని షేక్ చేసినా కూడా కన్సర్న్ వాళ్ళకి పోతుంది, అది పోలీస్ స్టేషన్కి పోతుంది. ఈ శక్తి యాప్ రిజిస్ట్రేషన్ అప్పుడు దీంట్లో ఉండే ఫీచర్స్ ఏమేమంటే ఇది ఒకటి హండ్రెడ్ వన్ ట్వెల్వ్, తర్వాత వచ్చేసి ఇది గివ్ ఏ కంప్లైంట్. ఒకవేళ వచ్చేసి మనం స్టేషన్ పోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ శక్తి యాప్లో వచ్చి ఈ ఫీచర్ ద్వారా మనం కంప్లైంట్ ఏదైనా రైజ్ చేసి పోలీస్ స్టేషన్కి పంపించవచ్చు. ఈ పోలీస్ స్టేషన్ నెంబర్లన్నీ మనకి దీంట్లోనే వస్తాయి, ఆటోమేటిక్గా వస్తాయి. తర్వాత వచ్చేసి
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.